ఇగో చూడండి, కనకం పాయసం ఇక్కడ పెట్టింది, అది ఉడుకుతుంది చూడండి. గ్యాస్ ఇంతే వెలిగించింది, వేడి వేడిగా ఇక్కడ పెట్టి బయటికి పోయింది చూడండి. ఇదిగో గ్యాస్ వెలుగుతుంది చూడండి. పాయసం కూడా అంతే పెట్టేసింది, చెంచా కూడా అందులోనే పెట్టింది. ఇప్పుడు వచ్చి ఆమె పట్టుకోగానే చెంచా ఏమైద్ది, సరక్కన కాలుద్ది. ఇదిగో చూడండి ఏం చేస్తుందో. ఓ ఇంటికి ఒక ఫ్యాన్ వస్తే మాట్లాడుతుంది ఫ్రెండ్, ఆమె ఫ్రెండ్. ఇగో మాట్లాడుకుంటే ఇటు కూర్చుంది. ఏం చేస్తున్నావు నువ్వు ఆడ పాయసం పెట్టి?
అంటే ముక్క కూడా తిన్నవ్వా?
అసలు నీకు ఉందా మైండ్?
ఎందుకు తినొచ్చా తినకూడదని నేను ఆలోచించుకోవాలి.
తినొచ్చా అది? ఇప్పుడు అది తిని నువ్వు అది పాయసం తింటావా?
అంటే పండు తింటే ఇంకో పండు తినకూడదా?
పండు తినొచ్చా అసలు నువ్వు? డాక్టర్ చెప్పాడా?
తినకపోయినా అందుకు ఒక్క ముక్కే తింటున్నాను.
ఒక్క ముక్క అది తిని ఇప్పుడు పాయసం తింటున్నావు.
ఇందాక ప్లేట్ నిండా ముక్కలు పెట్టినవి అన్నీ కూడా తినేసావు.
మళ్ళీ ఇది చూడండి, ఇగో రేగి పళ్ళు, ఇదిగో రేగి పళ్ళు,
ప్లేట్ నిండా ముక్కలు పెట్టినవేమో తినేసావు. నేను ఒక ముక్క తీసేటప్పటికి వీడియో
రేగి పళ్ళు కూడా మళ్ళీ
నేను గెస్ట్కి పెట్టాను. ఆయన సింపుల్గా ఒక్కరు తీసుకున్నాడు తినలేదు.
మీకే పెట్టిందా? అదో తింటాను, అతనికి పెట్టినాను తింటున్నావు నువ్వు. అసలు చూడు ఎన్ని అబద్ధాలు చూడు.
నువ్వు 4-5 ముక్కలు తినేసావు దానికి అతను తీసుకుని
అతనికి ఇవ్వకుండా ఎందుకు తింటున్నావు నువ్వు? ఇంటికి వచ్చిన మనిషికి అదేనా మర్యాద చేసేది?
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకే. నేను రాగానే ఫ్రూట్స్ కోసి పెట్టాను, పాలు ఎత్తబెట్టిచ్చాను, ఇప్పుడు పాయసం చేస్తున్నాను.
కనకం కొంచెం అన్నా స్పెడ్స్కి
నీకు సిగ్గు అనేది ఉండాలి కొంచెమైనా సరే. ఆంటీని ఇలా ఏడిపించకూడదు. ఒక అక్క, అమ్మ, తల్లి ఆంటీని.
అబ్బా ఆంటీ గారు ఆంటీ అని ఒప్పుకుంది రా నాయన. ఆంటీ అంట, ఆంటీ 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 ఏ ఆంటీ, నువ్వు ఆంటీ అని ఒప్పుకున్నావు అటు ఇటు చేసి నువ్వు.
నేను ఎలాగ ఆంటీని, నా మనవలే పెళ్ళిళ్ళకి వచ్చేసారు, మరి నేను ఆంటీకి ఏంటి?
కానీ నువ్వు ఈ వయసులో కూడా ఇంత గట్టిగా ఉన్నావు, ఏం తిన్నావు ఇంతకీ చిన్నప్పుడు? మామిడి పండ్లా?
తల్లి తండ్రి ఇచ్చిన వరం, తల్లి తండ్రి ఇచ్చిన వరం వల్ల నేను పుట్టాను.
తల్లిదండ్రులు ఏమండి?
మా ఆరుగురు అక్క చెల్లెళ్ళు బాగుంటాం, మా తమ్ముడు బాగుంటాడు, అందరూ బాగుంటాం.
ఏమండి అందరూ తల్లిదండ్రులు అందరు పిల్లలకి వరాలు ఇవ్వండి.
కానీ ఆరుగురిలోనే అందగత్తిని, సెలబ్రిటీని నేను.
ఏమన్నా అంటే ఇది ఒక్కటి చెప్పుకుంటుంది. సీతానగరం హీరోయిన్ అంటారు ఇప్పుడు ఈ మధ్య.
కొత్త రకంగా పెట్టారండి. హీరోయిన్ కూడా చాలరండి మీరు. అంటే నేనంటానండి అనుష్కని, జయప్రదని, ఇంకోటి ఏంటి,
ఇక్కడ నుంచి పారిపోవాలా ఉండాలా నేను?
నువ్వు ఎందుకు పారిపోతావు? నువ్వు మొహం బాగాలేదు కాబట్టి నువ్వు పారిపో. నా మొహం బాగాలేదు కాబట్టి నేను చెప్తున్నా, అక్కడ మారిపోతుంది అక్కడ.
అయ్యా వాసన వస్తుంది అది. నేను చెప్పిన ఆల్రెడీ నీకు, నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు ఏనో చూడు. అదిగో నేను నీకు ముందే చెప్పిన కనకం అది. అయ్యా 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 ఇగో ఇది ఇట్లాంటివి వండి పెట్టి చూడండి.
నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేసేకి
ఇట్లాంటివి తింటే అనారోగ్యంగా ఏం చెప్ప. అబ్బో మళ్ళా పాలు పోస్తుంది, పచ్చి పాలు.
మరి పచ్చి పాలు పోయికి ఎండి పాలు పోయినా దాంట్లో.
ఏ వంటలు చేస్తుందో ఏందో అసలు.
ఏమండి వీడు వచ్చాడండి. నిన్న మామిడి పళ్ళు కొన్నానండి 200. మరి 200 పెట్టి మటన్ కొన్నాను. ఇదిగో మళ్ళీ వాడు పాయసం అంటే బిర్యానీ చేస్తున్నాను.
వెనక సాయిబాబా ఉండు అన్నీ ఏంటండు.
నేను ఉన్నమాట మాట్లాడుతున్నా.
అది వాడు సాయిబాబా ఉన్నాడు చూడు ఒకసారి.
ఏమండి డజన్ 13 పళ్ళు అంటారండి పరక. ఇగో 3 పళ్ళు ఉంచాడండి. ఏ పళ్ళు ఇవి? ఇగో ఇగో పరకే 13 పళ్ళకి ఇగో ఈ పళ్ళు ఉంచాడండి.
ఏవి పళ్ళు? ఇగో పళ్ళు, ఇదిగోండి ఎన్ని పండ్లు, ఇగో ఎన్ని పండ్లు ఉన్నాయి చూడండి.
మరి నేను తిన్నా,
అబద్ధాలు ఆడుతుంది.
కొన్నాక నేను తినాలి కదా. నిన్న 3 పళ్ళు చేసాడండి.
నువ్వు తినకూడదు అంటే తినాలి అంటే నువ్వు, నాకు అర్థం కాదు.
పోనీలే ఏడుస్తాడు, తినేటప్పుడు అనకూడదు అని వదిలేసానండి. రివర్స్ నాకు పెడుతున్నా. నా ఇంటికి వచ్చి నాది నాకు చూపెడుతున్నాడు లేదు.
ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా భయపడి పారిపోయేలా చేస్తున్నావు నువ్వు.
మరే నువ్వా? నువ్వు తినేసాక వెళ్తాను అంటావు, తినకముందు వెళ్తాను అన్నావు, తిన్నాక వెళ్తాను అంటావు.
సరేలే, పాయసం వేసుకొని బయటికి తీసుకురా, తాగుతా. బయటికి తీసుకురా గ్లాసులో.
ఓకే.
మీరు తాగుతారా?
గ్లాసులో పోసి అంటే మరి నువ్వు తాగినప్పుడు వాళ్ళు తాగరా?
మీరు తాగుతారా? ఇష్టమేనా మీకు?
వాళ్ళు తాగరా చెప్పు.
నువ్వు వండింది ఆయన తాగరంట్లే.
Sweet tea.
పాయసం.
Thank you for offering, but నేను స్వీట్ తీస్తాను.
అయ్యో, Okay okay okay, thank
okay, diet చేస్తున్నారు చూడు, నువ్వు ముసల్దానివైనా డైట్ చేయట్లేదు.
కర్ర ఇక్కడ ఏంటి వాటర్ కట్టేసేస్తాను మళ్ళీ ముసలిదాన్ని అన్నాడు. నన్ను నాకు ముసలి రూపాయి ఏమన్నా ఉన్నదా? నేను ముసలిదాన్ని అవునా నేను చెప్తలేదు, కానీ నువ్వు మాట్లాడితే ముసలిదా ముసలిదా అనుకో, వాటర్ ఇలా గిట్టేసినట్టే ముఖం పేస్ట్ అయిపోతుంది.
మరి వయసు కుర్రోడా, వయసు కుర్రోడు,
మరి మరే నాటకం చెప్తాను, నాటకం.
వయసు కుర్రోడే డైట్ చేస్తాడు, నీకేమైంది చేయడానికి?
నువ్వు పెద్ద మనుషుల దగ్గర ముసలిదంటే ఏంటి?
సరేలే పో, ఇంకా నీతో గొడవ ఎందుకు కానీ.
ఆయన ఎన్ని